చుక్కల్లారా చూపుల్లారా ఎక్కడమ్మా జాబిలి, మబ్బులారా మంచుల్లారా తప్పుకోండి దారికి, వెళ్ళనివ్వరా వెన్నెలింటికి, విన్నవించరా వెండినింటికి. జో జో లాలి, జో జో లాలి. మలిసంధ్య వేలాయే చలిగాలి వేణువాయే, నిదురమ్మ ఎటు పోతివే. మునిమాపు వేలాయే కనుపాప నిన్ను కోరే, కునుకమ్మ ఇటు చేరవే. నిద్రమ్మ ఎటు పోతివే, కునుకమ్మ ఇటు చేరవే. నిద్రమ్మ ఎటు పోతివే, కునుకమ్మ ఇటు చేరవే. గోధూలి వేలాయే గూళ్ళన్నీ కనులాయే, గోధూలి వేలాయే గూళ్ళన్నీ కనులాయే, గువ్వల రెక్కల పైన రివ్వు రివ్వున రావే. జోలపాడనా బెలకల్లకి, వెళ్ళనివ్వరా వెన్నెలింటికి. జో జో లాలి, జో జో లాలి. చుక్కలారా చూపులారా ఎక్కడమ్మా జాబిలి, మబ్బులారా మంచులారా తప్పుకోండి దారికి, వెళ్ళనివ్వరా వెన్నెలింటికి, విన్నవించరా వెండినంటికి.